అందరికీ నమస్తే నుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. ఈ దేశంలో రైతులై పుట్టుడు కంటే గోస ఇంకోటి ఉండదేమో. ఎల్లకాలం కష్టాలే. అన్నం వండించే రైతులంటే అందరికీ చిన్న సూపే. అలన అయ్యో పాపం అనే వ్యవస్థలే కరువైనాయి. ఇగీ ప్రజాపాలనలైతే రైతులను పురుగుల కంటే కనీనం చూస్తున్నట్టే కొడుతాంది. లేకుంటేంది రైతులకి ఏంది ఈ దుస్థితి? కరెంటు కోసం కాడెడ్లుగా మారిండ్రు రైతన్నలు. మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం రాంపురం కాడ మొన్నటి వానలకు బాయికాడ పెట్టిన ట్రాన్స్ఫారం కాలిపోయింది. కరెంటోళ్లకు పోయి ఫిర్యాదు అయినరట. పదిహేను రోజుల సంది ఎంబడి పడుతున్నాయి, ఏం గింత కదులుతలేరట కరెంటోళ్ళు. ఇంకో దిక్కు చూస్తే ఆడ పత్తి చేను వరి పొలం ఎండిపోయేటట్టు ఉన్నాయి. నీళ్లు లేక చేన్ల ఇప్పటికే నెర్రలు వారినాయి. ఇక కరెంటోళ్ళు వచ్చేదాకా ఆగితే మన ఇల్లు మునుగుతుందని ఆలోచన చేసి రైతులే నపరోష చేసి ట్రాన్స్ఫారంను ఎడ్ల బండ్లకు ఎక్కించిండ్రు. ఇక ఎడ్ల జాగల వాళ్ళే బండిని గాడి పట్టుకొని గుంజుకొచ్చిండ్రు.
అడుగు మీద ఆంగ్ దేఖ్ ఆంగ్ దేఖో.
ఆంగ అవసరం
కళమళి.
అందరం పడాలి, అన్ని గ్రూపులలో పెట్టు,
అందరం పడాలి. అన్ని గ్రూపులలో పెట్టు, కేంద్రానికి పోయేటట్టు పెట్టు.
నడు ముందు మైగా.
ఇక మరి కరెంటోళ్ళు రారు. అట్లనే చూసుకుంటుంటే పంటలు ఎండిపోవట్టే ఏం చేస్తారు? వాళ్ళే ఎడ్ల లెక్క బండిని గుంజుకొచ్చే దుస్థితి వచ్చింది. సర్కారులకు రైతులంటే చిన్న సూపు ఉన్నప్పుడు ఇక కరెంటోళ్ళు ఏం కాంతారు? అందుకే మీ సావు మీరు సావుండ్రన్నట్టే ఇడిచిపెట్టినట్టుండ్రు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో మస్తు తిరుగుతాంది. రైతులు గోసం చూసి మస్తుగా సొట్లు పెడుతుండ్రు నెటిజన్లు.